అయ్యి బాబోయ్, ఎగ్జామ్ టైం అయిపోతుంది. నేనేమో సోమరిపోతులాగా ఇప్పుడే లేచాను. చిచి చిచి చి, టైం బాబోయ్. ఇప్పుడు ఎలా చేయకపోతే ఎలాగా? ఈ బస్సులో ఒకటి ఈ ఎగ్జామ్ టైంలో రావు. ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఇప్పుడు నాకు ఇది లేకపోతే ఎలా? ఇప్పుడు మేడం రానివ్వరేమో లోపలికి. చి చి చి, అయ్యయ్యో, కొంచెం ముందు లేచుంటే వచ్చేసేదాన్ని కదా. అయ్యో, ఏ ఆటో ఆటో ఆగు. ఏమీ ఆగట్లేదు. ఏదో బస్సు వస్తున్నట్టుంది, ఇది మన కేసీ కాదు. ఎలా ఇప్పుడు? సర్లే, అక్కడ ఏదో ఉన్నట్టుంది, వెళ్దాం. బాబోయ్ టైం అయిపోతుందిరా బాబోయ్.
ఎంతమంది వస్తారో తెలీదు. ఆ నోటిఫికేషన్ ఇచ్చేది కొన్ని పోస్టులు అయితే అప్లై చేసేది మాత్రం ఎంతో ఎక్కువ మంది చేస్తున్నారు. ఎవరికి వస్తాయో జాబ్స్ ఏమో మరి ఏం తెలీదు. ఈ నోటిఫికేషన్స్ అయితే ఏదో పండగకు వచ్చినట్లుగా అందరు జనాలందరూ ఒక్కటేసారి ఒకే దగ్గరకు వచ్చేస్తూ ఉన్నారు. టైం అయిపోతుంది, ఇంకెవరు రావట్లేదు. 7 to 8 reporting time, 8కి start. 2 minutes late also not allowed for students. Okay, 1 minute కూడా లేట్ ఉన్నా కుదరదు, 2 minutes అయినా కాదు. సరే, 7 to 8 reporting time అంట. ఇంకేరి వచ్చేస్తారు, ఇంకా తల తింటా ఉంటారు. Yes yes, come in. ఇదే హాల్ టికెట్ చూపించు. ఓకే, అక్కడ సెకండ్ చేయి.
Okay ma'am.
Yeah, hall ticket. Okay, roll number last. ఇక్కడ ఫస్ట్.
Madam madam madam
లోపలికి రామ్మా, అక్కడ దాకా చెయ్యి వస్తే ఎలాగా?
మేడం కొంచెం మంచిగా రాసే వాళ్ళ దగ్గర కూర్చోబెట్టండి మేడం.
అట్లా ఉంటుందా? ముందుండాలి. ఇక్కడ మంచి వాళ్ళ పక్కకు కూర్చోవడం కాదు, సరిగ్గా చదవాలి. వెళ్ళి ఇక్కడ రెండో ప్లేస్లో కూర్చో.
Thank you madam.
అక్కడ అక్కడ రెండమ్మా, రెండు, ఆ రెండు.
May I come in?
Yes yes, కూర్చోమ్మా ఇక్కడే ఫస్ట్. మీరు సరిగ్గా రాయాలి. హాల్ టికెట్ నెంబర్ వెయ్యండి ఇవ్వగానే, పేపర్ ఇవ్వడంతో.
Excuse me ma'am.
Yes, come in. Okay, roll number అక్కడ థర్డ్ ప్లేస్ అమ్మ. హాల్ టికెట్ వేయడం మర్చిపోవద్దు, సరేనా? అటు ఇటు దిక్కులు చూడడము ఏం చెయ్యొద్దు. సరే, 7 to 8 reporting time అన్నారు.
7 అవుతుంది. అటెండర్ ఒకసారి 7 అవుతుంది కదా,
నుంచి ఎదురు చూస్తున్నా ఎగ్జామ్ కొరకు. ఈరోజు ఎలా అయినా ఎగ్జామ్ మంచిగా రాయాలి.
7:40కి దగ్గర వచ్చింది. ఒకసారి రింగ్ ఇచ్చేసేయండి.
లాస్ట్ టైం కూడా 2 మార్కుల్లో పోగొట్టుకున్నాను అవకాశం.
సరేనమ్మా.
ఈసారి ఖచ్చితంగా ఈ అవకాశం పోగొట్టుకోను. రాస్తాను, బుక్ అంతా చదివేశాను కదా, అందరికంటే నేనే ఎక్కువ క్లాసులకు వెళ్ళాను. నేను కాకపోతే ఇంకెవరు మంచిగా రాస్తారు?
సైన్ పెట్టారా? మీకు ఒక పేపర్ ఇచ్చినప్పుడు కూడా సైన్ పెట్టండి. హాల్ టికెట్ మీద కూడా సైన్ పెట్టండి. ఒకరి హాల్ టికెట్ ఒకటి తీసుకొని నాది అని ఇంత ఉండొద్దు.
అవునా, టైం ఎంత అయింది? రిపోర్టింగ్ టైం 7 గంటల నుంచి 8 గంటల వరకు. లాస్ట్ 10 మినిట్స్లో కూడా ఎలా చేస్తారు?
సరే, రిపోర్టింగ్ టైం అవుతుంది, దగ్గర పడుతుంది. ఇంకా దీని తర్వాత ఫైనల్ రింగ్ ఇస్తారు, అప్పుడు క్వశ్చన్ పేపర్ ఇస్తా, సరేనా? అప్పుడు రాయాలి. ఇంకెవరైనా ఉన్నారా?
టైం అయిపోతుంది అనుకుంటా, ఇంకా వెళ్తాం బెటర్. బ్యాగ్ అక్కడ పెట్టేసి
మళ్ళీ 1 ఇయర్ దాకా వెయిట్ చేయాలి మేడం,
ఎక్కడ
అవునమ్మా,
ప్లీజ్ మేడం.
పెట్టుకున్నానో ఏంటో అర్థం కావట్లేదు.
నేను నీ కొరకు 1 అవర్ అక్కడ ఆల్రెడీ గ్రేస్ పీరియడ్ ఇస్తా ఉన్నారు.
2 మినిట్సే కదా మేడం.
లేదండి, 1 మినిట్ కూడా అలౌ చెయ్యొద్దు అనే స్ట్రిక్ట్ రూల్స్ వచ్చాయి.
చేలో ఏమైంది మేడం? మేడం ఒకసారి చూడండి మేడం, దయచేసి ఎలా వచ్చేయండి
ఇంత స్ట్రిక్ట్ అవును పెట్టారేంటి? ఛ
లేదమ్మా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
మేడం. ఇది నా చివరి అవకాశం మేడం, నేను వెళ్ళాలి మేడం, వెళ్ళాలి మేడం, చూడండి మేడం.
చెప్తే అర్థం కావట్లేదా? వెళ్ళు,
అయ్యో అలా అనొద్దు మేడం, చేస్తారు మేడం, చేయొచ్చు మీరు అవకాశం.
అనవసరంగా ఇక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయొద్దు, వెళ్ళు,
మేడం
అయ్యో ఛ,
వెళ్ళమ్మా, ఇక్కడ డిస్టర్బెన్స్
ప్లీజ్ మేడం, వాళ్ళ ఎగ్జామ్ నేను
ఏమైపోయింది, ఎందుకని
క్రియేట్ చేయొద్దు, వెళ్ళు.
చాలా ప్రిపేర్ అయ్యాను మేడం, రాత్రంతా నైట్ అవుట్ చేశాను మేడం.
అయ్యో చివరి అవకాశం కూడా పోగొట్టుకున్నాను.
మీరు రాయండి త్వరగా,
మేడం ప్లీజ్ మేడం,
కావాల్సినవన్నీ అవసరం
ఒక
ఇక్కడ ఉండి టైం
లేని
2 మినిట్స్ మేడం.
వేస్ట్ చేసుకోకు, వెళ్ళు.
పెట్టుకున్నాను, అవసరమైంది పెట్టుకోలేదు, సరిగ్గా సిద్ధపడలేదు.
చిచ్చి,
ఎన్నో నైట్ అవుట్లు చేసి కష్టపడ్డాను కానీ ఫలితం లేకుండా పోయింది.
ముందే సిద్ధపడి ఉంటే బాగుండేది కదా.
అందరు సరిగ్గా రాయండి, సరేనా?
అయ్యో ఏం చేయాలి, అవకాశం కూడా పోగొట్టుకున్నాను.
సోమరిపోతులా పడుకున్నాను. ఛీ,
ఇది నాకు ఈ అవకాశం తప్పితే అవకాశం లేదు.
టైం అంతా వేస్ట్ చేశాను.
అయ్యో అయ్యో, ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, అవసరమైన అన్ని దగ్గర ఉంచుకున్నాను, అవసరమని సిద్ధపరచుకోలేదు.
ఇప్పుడు ఏం చేయాలి? 1 ఇయర్ దాకా వెయిట్ చేయాలా ఇప్పుడు?
ఛ, చివరి ఏం చేయాలి నేను ఇప్పుడు, ఏం చేయాలి?
ఇంత మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ హాల్కి వస్తే వాళ్ళందరూ రాసేస్తున్నారు మంచి.
ఛ, అయ్యో
ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, డిస్టర్బ్ చేస్తున్నారు పక్కన కూర్చున్న వాళ్ళు.
చిచ్చి,
అయ్యో ఏం చేయాలి? ఛ ఛ, ఛీ, జీవితం ఏంటో ఏందో.
ఏం చేయాలి ఇప్పుడు? ముందే సిద్ధపడి ఉంటే వాళ్ళ రాసి పాస్ అయ్యి.
సిద్ధపడాలి, సరైన సిద్ధపడలేక ఇలా అయిపోతుంది.
ఏసయ్యా,
ఛ, ఏం చేయాలో?
ఎలా ఇప్పుడు?
అర్రే,
మేడం
ఇంకెంత బతిలాడినా పోనీలే.
మేడం
అయినా బుద్ధి తక్కువ నాదేలే, సరిగ్గా సిద్ధపడి ఉంటే ఇదేమి ఉండదు కదా.
మేడం
అయ్యో ఛ,
మేడం ప్లీజ్ మేడం, ఈ ఒక్కసారికి మేడం.
ఎక్కడ ఎతికినా కనిపించదు, ఉంటేనేగా కనిపించడానికి.
అంతా సిద్ధపడిపోయాను మేడం, ఒక 2 మినిట్స్ లేట్ అయింది అంతే టైము.
బుద్ధి తక్కువ పనులు చేస్తాను. ఛ, అయ్యో
మీరు చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారు. ఆల్రెడీ హాఫ్ ఎగ్జామ్ అయిపోయింది, వెళ్ళొచ్చమ్మా. ఇంక ఇక్కడ ఉండొద్దు, అటెండర్ని పిలవాల్సి వస్తుంది, వెళ్ళు.
ఇంకెంత బతిలాడినా లోపలికి ఎలా వచ్చారు, అవకాశం పోగొట్టు, టైం కూడా దాటిపోయింది.
ప్లీజ్ మేడం.
చెప్తున్నానా, వెళ్ళు,
సార్
ఛ
బయటికి వెళ్ళు.
డిస్టర్బ్ చేయకమ్మా నన్ను.
ఛ, మేడం ఒకసారి చూడండి మేడం, చూడండి మేడం, అన్నీ తీసుకువచ్చుకున్నాను.
అమ్మా నువ్వు కూడా వెళ్ళు, అవన్నీ సర్దేసే, సర్దేసే వెళ్ళు, వెళ్ళమన్నానా?
అయ్యో ఛ,
రైట్. ఎనిమిదో క్వశ్చన్ చెప్పు.
డిస్టర్బ్ చేయకు నన్ను.
ఈ ఉండు, మ్యామ్ చూస్తున్నారు.
మేడం కష్టంగా ఉంది మేడం.
కష్టంగా అంటే సిద్ధపడాలి, ముందే ప్రిపరేషన్ ఉండాలి కదా. మరి ప్రిపేర్ అవుతే ఇంత కష్టం ఉండదు కదా.
మరొకసారి ప్రిపేర్ అవుతాను మేడం.
సరే, మరొకసారి ప్రిపేర్ అయ్యే రాదు. ఇప్పుడు నీకు ఏది వస్తే అది రాయు, అనవసరంగా డిస్టర్బెన్స్ చెయ్యొద్దు వేరే వాళ్ళకి.
చదువుకొని రావచ్చు కదా, చదువుకున్న వాళ్ళని ఎందుకు అలా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు? ఇది ఎగ్జామ్ నాకు చాలా ఇంపార్టెంట్.
ఎవరమ్మా మాట్లాడేది? ఊరికే సౌండ్ వస్తుంది.
ఇక్కడనే మ్యామ్.
అమ్మాయి, ప్రిపేర్ అవుతే రాయు, రాకపోతే అలా వదిలేయి. అంతేగాని వేరే వాళ్ళని చూసి రాయడానికా నువ్వు వచ్చింది?
క్షమించండి మేడం.
సరేలే రాయు, మళ్ళీ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకు. త్వరగా రాయాలి, టైం అవుతుంది.
ఏమండి ప్లీజ్ అండి, కొంచెం ఏడో క్వశ్చన్ చెప్పండి మేడం.
అట్లా డిస్టర్బ్ చేయొద్దమ్మా, నా టైం అంతా వేస్ట్ అవుతుంది ఇక్కడ.
ఊరికే నీ నుంచే మాటలు వినిపిస్తున్నాయి. సిద్ధపడాలి ముందుగానే. ఎవరినో అడిగి రాయడానికైనా ఎగ్జామ్ హాల్కి వచ్చింది? వాళ్ళు రాయట్లేదా? వాళ్ళు చూడు, లాస్ట్ వాళ్ళు ఎలా రాస్తున్నారు, వీళ్ళు ఎలా రాస్తున్నారు.
మేడం లాంగ్వేజ్ అర్థం కావట్లేదు మేడం.
రోజు చదివితే ఏ భాష అయినా మనకు అర్థమవుతుంది. రోజు ఉండాలి, ఒక్కసారి చదివితే ఏది రాదు. నువ్వు బాగా డిస్టర్బెన్స్ చేస్తున్నావు అమ్మా. రాస్తే రాయి, లేకపోతే పేపర్ ఇచ్చేసి వెళ్ళండి. టైం అవుతుంది, టైం అవుతుంది. 2 minutes more, 1 minute. Attender
అమ్మా
రింగ్ ఇవ్వండి.
అమ్మ ఇస్తున్నాను.
అందరు పేపర్స్ ఇవ్వాలి కంప్లీట్ అయిన వాళ్ళు, త్వరగా. Time up. ఏమ్మా థర్డ్ బెంచ్ రా, తొందరగా, అయిపోయి ఉంటుంది కదా నీది. సరే అందరు ఇచ్చేసేయండి త్వరగా. ఇచ్చేసేయండి, ఇచ్చేయి, వెళ్ళండి. సరే పేపర్ ఇచ్చేయండి. 1 అవర్లో మీకు రిజల్ట్స్ అనేవి ఇక్కడ డిస్ప్లే చేస్తారు, వచ్చి చూసుకోండి, సరేనా? అటెండర్, ఆ రిజల్ట్స్ వెళ్ళి అక్కడ డిస్ప్లేలో ఆ బోర్డ్కి నువ్వు పిన్ చేసేసిరా, సరేనా?
అమ్మా అలాగేనమ్మా, అలాగేనమ్మా.
ఓకే.
రిజల్ట్ వచ్చాయి కదా, చూసుకుందామా?
1 2 4. నాకు 45 వచ్చాయి.
పాస్ అయినా.
ఫెయిలా?
నీకు మార్క్స్ ఎన్ని వచ్చాయి?
నేను ఫెయిల్ అయ్యాను. నేను పక్క వాళ్ళు చూసి రాద్దాం అనుకున్నాను, ముందే ఏమీ సిద్ధపడలేదు.
నీకెన్ని మార్క్స్ వచ్చాయి?
చూసావా, నాదే ఫస్ట్ ర్యాంక్, 49 మార్క్స్.
49 మార్క్స్ వచ్చాయా నీకు?
అవును.
నువ్వే ఫస్ట్ వచ్చావా? సర్లే కానీ పార్టీ ఇవ్వు ఈరోజు ఈవినింగ్.
ఓకే ఓకే, మీ అందరికి ఇస్తాను పార్టీ.
అయ్యో, ఇలా అయిందేంటి? ఇంకెప్పుడు వేరే వాళ్ళ మీద ఆధారపడకూడదు, కష్టపడి చదువుకోవాలి.
అయ్యో, నేను కూడా కొంచెం ముందెళ్ళుంటే వాళ్ళ పాస్ అయ్యి హ్యాపీగా ఉండేదాన్ని. నా సోమరితనం ఫెయిల్ అయ్యేలా చేసింది.
అయ్యో, నేను కూడా బుద్ధిహీనతగా సరైన సిద్ధపడలేదు. సిద్ధపడుకోవాల్సిన వాటికి సిద్ధపరచుకుంటే బాగుండేది.
సరే పిల్లలు, మీకు అర్థమైందా? అంటే ఫ్యూచర్లో మీరు చాలా ఎగ్జామ్స్ రాస్తారు, కానీ ఏంటంటే ముందు మనకేం కావాలి? ప్రిపరేషన్ కావాలి. ప్రతిదానికి ప్రిపరేషన్ కావాలి. ఓన్లీ చదివే చదివినాము అనేది కాదు, ముందు నుంచి ఉండాలి సిద్ధపాటు. ఒకరు చదివేశారు కానీ సమయానికి రాగలిగారా? ఇంకా కొద్దిమంది చదివారు, సమయానికి వచ్చారు, కానీ ఉండవలసినవి పోగొట్టుకున్నారు. అవునా? హాల్ టికెట్ పోయింది ఒక ఆమెది. ఇంకా వేరే వాళ్ళు లోపలి వరకు వచ్చారు, వచ్చారా? వచ్చారు, కానీ వాళ్ళు రాయగలిగారా? బాగా రాయలేదు. ఎందుకు అంటే వారు చదవలేదు. అలాగే మనం కూడా పరలోక రాజ్యం వెళ్ళాలి అంటే ముందు నుంచి మన సిద్ధపాటు ఉండాలి. ఎప్పుడో ఆ చివర్లో పరిగెత్తుకొని వచ్చినట్లుగా కాదు, మరి దేంతోనైనా లేదా పక్క వాళ్ళపైన ఆధారపడి వెళ్తాము అని కూడా అనుకోవద్దు. మనకు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు తెలుసు కదా. వాళ్ళు పక్కవారి నూనె పైన ఆధారపడ్డారు, కానీ దొరికిందా వారికి నూనె? లేదు. అలాగే సమయానికి అది కూడా ఎలాంటి నియమాలు ఉన్నాయో ఆ నియమం ప్రకారంగా వస్తేనే మనము సమస్తాన్ని కూడా జయంగా మన జీవితాలను సాగించగలుగుతాం, ఆయన రాజ్యంలో చేరగలుగుతాం.